గారు మారెడ్డి గారు రావులారెడ్డి కుమారులైనా ఉన్నారు మారెడ్డి గారు.
ఉన్నారు
కుమారు మంది కోడళ్ళు కేవలం మారెడ్డి గారు.
30 ముగ్గురు జీతగాళ్ళు ఏమన్నా ఉన్నారు మా ఇంటి గారు.
అమ్మగారు కానీ నాకు కేవలం మారెడ్డి గారు.
60 మంది కూలి వాళ్ళు ఏమన్నా ఉన్నారు మా ఇంటి గారు.
60 మంది కూలి వాళ్ళు క్షేమంగా ఉన్నారు మారెడ్డి గారు.
మారెడ్డి గారా,
అమ్మగారు నాకు
ఓహో, అమ్మగారు దొరసాని నాకు క్షేమంగా ఉన్నది.
మారెడ్డి గారా,
మారెడ్డి గారు, మారెడ్డి గారు
రెడ్డి గారు, మారెడ్డి గారు,
మారెడ్డి గారు, మారెడ్డి గారు.
రాఘవలారెడ్డి.
రెడ్డి, మన వాళ్ళ పట్టణంలో నీ 7 అనుకోని 30 6 అనుకో అంత వచ్చాను రెడ్డి. అప్పా
ఏమిరా నీకు వచ్చిన కర్మ?
ఏంపా
చాలా మంది జనాభా వచ్చారా?
ఇంతమంది జనాలు వచ్చారా?
జనాలు కాదురా, జనాభా.
అవు,
ఇంతమంది జనాలలో, ఇంతమంది సభలు, ఇంతమంది పెద్దల్లో నీవు బడబడబడ అరిచి పెట్టుకొని వస్తే నాకు ఎలా అర్థమవుతుంది?
ఇంతమంది జనాలలో, ఇంతమంది సభలో, ఇంతమంది పెద్దల్లో. అవును, నాకు అర్థమవుతుంది లేప్ప. ముసలోడు ముసలోడే, ఉసోడు ఉసోడే. అవును,
ఒకసాడురా ముసలాడా ఎట్లా?
నేను నువ్వే 7 మంది కుమారులు కన్నావు. నువ్వు ముసలోడు నేత పలకాయప్ప.
అంటే నాకు నేత వయసులో వివాహమైంది.
అవును, నేత వయసులో
ఒకరి తర్వాత ఒకరు వెనకా ముందు 7 మంది కుమారులు జన్మించగానే నేను ముసలోనా?
కాదు కాదప్పా. ఇప్పుడు వెనక ముందు వెనక ముందు వెనక ముందు 7 ఏళ్ళు వచ్చింది నీకు. మా ఇంటికాడ మా కుక్క 4 నెలలకు 6 మందిని దింగింది, వేసేసింది బయట కుక్కప్ప బయట.
6 మందినే ఏమింది ఆరు పిల్లలు కనిపించారా?
అది నాకు తిరగదులేప్ప. నీ ముసలి పొలకాయ సరిగా. అదే అదే అదేంటి అదే ట్రైబల్ పొలకాయ అప్ప.
పిల్లకే తలారి వాలుగొండ పట్టణంలో అందరూ క్షేమంగా ఉంటే ఆ రామలక్ష్మణ కొండ కింద నా 7 మంది కుమారులు, 6 మంది కోడాళ్ళు, పెద్ద కోడలు బంగారు గౌరి, 33 జీతగాళ్ళు, 66 మంది కూలి వాళ్ళు, సేద్యాలు, వ్యవసాయము, పని భాగ్యం ఎలా చేస్తున్నారు?
అవుని అవుని అవురెడ్డి అవు అవుని
ఏ విధంగా పనులు జరుగుతున్న సమాచారము తొందరగా తెలియజేయాలి.
అవుని అలా చెప్తప్ప. ఆహా, అయ్యా రెడ్డి గారు, మా రెడ్డి గారు, మా రెడ్డి గారు,
రెడ్డి గారు, మా రెడ్డి గారు, మా రెడ్డి గారు, రాఘవలారెడ్డి.
6 మంది కుమారులైనా గడ్డలు చేసి మా రెడ్డి గారు,
ఓహో, 6 మంది కొడుకులు అయినా జట్టాలు చేసిరి మా రెడ్డి గారు.
33 జీతగాళ్ళు గడ్డలు చేసిరి మా రెడ్డి గారు.
33 జీతాలు సేద్యాలు చేసేది మారెడ్డి గారు.
60 మంది కోటి వాళ్ళు ఏటాలు చేసి మా ఇంటి గారు.
ఓహో, 60 మంది కొన్ని వాళ్ళు సేద్యాలు చేసేది మారెడ్డి గారు.
చిన్న కొడుకు ఎంగళారెడ్డి ఏటాలకు పోడయ్యా మా ఇంటి గారు.
శ్రీచంద్ర కొడుకు వెంగళారెడ్డి సేద్యాలకు పోడయ్యో మారెడ్డి గారు.
మా రెడ్డి గారు.
లోక బాదారుల్లోనా సర్వం పోలాడేది మారెడ్డి గారు. మహాభోగ మూల బాదారుల్లోనా పలుగుండలాడేది మారెడ్డి గారు. బంగారాలు పత్తి గుళ్ళు దానాడు దాడయ్యో మారెడ్డి గారు.
అయ్యా, నీకు ఎంతమంది కుమారులు?
ఏయ్, 7 మంది కుమారులు,
6 మంది కుమారులు చేతాలు చేస్తాను, 33 చిట్కాలు చేతాలు చేస్తాను, 66 మంది కూలి వాళ్ళు చేతాలు చేస్తాను.
మిగతా వాడు
నీ చిన్న కొడుకు ఎంగరెడ్డి చేద్దాలకు నా తెలుగు బాగన్నా సాగోళ్ళ బజార్లో సరసములు, భోగమాల బజార్లో బతుకులు, మన కాపాల బజార్లో జిల్లా కట్టాడుతాడప్ప.
వెంకటరెడ్డి పోకుండా శివ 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 తలారి.
ఏంపా?
ఏయ్, వాళ్ళు పట్టణంలో నాకు 7 మంది కుమారులు, అందులో 6 మంది కుమారులు మాత్రమే సక్రమంగా సేద్యం చేస్తున్నారు.
అవులి అవు
మరి నా చిన్న కుమారుడు 7వ కుమారుడు వెంగళరెడ్డి సేద్యం చేయకుండా బంగారాలు బతికులు భోగమరవదాల్లో సరసమ్మలు ఆడుతున్నాడంటే నాకు ఎంత అవమానము, ఎంత భవిష్యనమురా.
అవు అవు అవులేప్ప. అప్ప నువ్వు కాబట్టి ఎట్లా నేనంటే ఇది పట్టుకొని చచ్చిపోయింది.
ఏమిటిదే?
బుకింగ్
బాక్సింగ్
అదే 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 కరెంట్.
కరెంట్ పట్టుకొని పోదువా? ఎందుకు పోతావురా అప్పుడే బిడ్డలు నాదర్లు అంటాటువే?
ఆహా, వాళ్ళు కాదప్పా, అంతమంది కుమారులు నాకు పని పడితే కంటే ఒరి వాని ఎక్కంటారు అంటారు దావిటి నన్ను పా.
సాగు పరిష్కారం కాదురా. ఇప్పుడు నా చిరకుమారుడు వెంకటరెడ్డి సేద్యం చేయాలి, బాగుపడాలి, రీతికి రావాలంటే మనం ఏ ఉపాయం చేస్తే నా చిన్న కుమారుడు వెంకటరెడ్డి సేద్యం చేస్తాడు, బాగుపడతాడు అన్న సదుపాయము తొందరగా తెలియజేయి.
అవుది ఆహా అవు కాదప్పా, నీ కొడుకు ఏ పని చేస్తే బాగుపడతా అంటావు. చిన్న చేతి పని నేర్పి చేతి పని.
చేతి పని చేతి పని ఏందిరా?
కాదప్పా, ఏమైనా చేతి పని చేసి చేసి నా కాడికి ఇంకా లాగుండా నీ ఏనుగు ఎక్కుతాడు, పీనుగా అయిపోయినాడు. చేతి పని చేసి పైన గుద్దటం కింద గుద్దటమే చేతి పని పా.
అవునా? ఏమిటి?
మగ్గం మగ్గమా అంటే చేతి పని అనగా చాలా రకాలు ఉన్నారప్పా. ఒక డ్రైవింగ్ కానీ, ఒక బేల్దారి పని కానీ, ఒక కార్పెంటర్ పని కానీ, ఒక ఎలక్ట్రీషియన్ పని కానీ, ఇవంతా చేతి వృత్తులప్పా.
ఏంటంటే ఇవన్నీ చేతి వృత్తులు అంటారు. తలారి, మీలాంటి తక్కువ వాళ్ళకి అటువంటి మేమెవరం?
మీరు పా రెడ్డి అవును అవు
పోకనాటి రెడ్లం. మా రెడ్ల వంశంలో మా సాంప్రదాయం ఎటువంటిదో తెలిసిన ఏది లేదు తెల్లవారితే కాడెత్తలు కాడి కట్టుకొని, మడక భుజాన పెట్టుకొని, ముళ్ళుగర్ర చేత పట్టుకొని పొలం దగ్గరికి పోయి సేద్యం చేస్తేనే రెడ్డి అంటారు.
ఎటువంటిదిప్పా? ఆ. కాడిగెత్తుకొని, ఆ. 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 మీ ఇళ్ళల్లో మా ఇళ్ళల్లో తెలిసిన మంచి జీన్స్ ప్యాంట్ ఒకటి వేసుకొని, తెల్ల కథ షర్ట్ ఒకటి వేసుకొని, ఫుల్ బాటిల్ మూడు తీసుకొని, 30 వాటర్ వేట్లు 60 గ్లాసులు తీసుకున్నాక ఇంకా నా వెనక ఎంతమంది ఉంటారో వాడే మగవాడు అంటారు.
ఆ, ఎట్లా? ఆ, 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 ఆ,
అది అయిపోయేదాకనే అయిపోతే ఈ అమ్మ ఈడేం తెచ్చినారు అంటారు నన్ను.
ఆ. మన పులివాట లేకుండా ఈ పెట్టించినామంట కదరా అందరికీ.
లేదుపా, లేదా
ఆ? అప్పుడు తెచ్చే పులిబాట్ల
అది తెచ్చినా అయికేసినారు.
అవునా? తలారి, అటువంటి అవసరం లేకుండా నా చిన్న కుమారుడు వెంకటరెడ్డి మనం ఏ ఉపాయం చేస్తే సేద్యం చేస్తాడు, బాగుపడతాడు అన్న సదుపాయము తొందరగా తెలియజేయి.
అబ్బా. అరే. అరే. అబ్బా. అలాగే చెప్తా.
ఆ.
ఆహా, అయ్యో రెడ్డి గారు, మా రెడ్డి గారు, మా రెడ్డి గారు, రావులారెడ్డి.
రెడ్డి గారు మా రెడ్డి గారు మా రెడ్డి గారు రాఘవలారెడ్డి.
తిరిగి రాని ఓ దేశాలైనా మనమే తిరగాలయ్యో మా రెడ్డి గారు.
తిరగరాని ఓ దేశాలన్నీ మనమే తిరగాలయ్యో మా రెడ్డి గారు.
డబ్బు మించిన కోడాలైనా మనమే పట్టాలయ్యా మా రెడ్డి గారు.
డబ్బుకు మించిన కోడళ్ళైనా మనమే పట్టాలయ్యో మా రెడ్డి గారు.
అయ్యా రెడ్డి, నీకెంతమంది కుమారులప్ప?
తలారి, నాకు 7 మంది కుమారులు.
7 మంది కుమారులు అయితే 6 మందికి 6 గంటలు ఎద్దులు ఉన్నాయి.
ఆ. అవును.
నీ చిన్న కుమారుడు ఎద్దులు పట్టుకొచ్చి తిరగాని దేశాలను తిరిగి మంచి నమ్మాని కోడలు పట్టుకొచ్చి పెట్టినామనుకో బాగుపడి ఒక రీతికి వస్తాను నా ఆలోచనప్ప.
ఆ. తిరిగి ఆ. ఏమరా నీ ఆలోచన?
అప్ప.
వాలుగొండ పరిపట్టంలో నాకు 7 మంది కుమారులు, అందులో 6 మంది మాత్రమే సేద్యాలు చేస్తున్నారు.
అవులి. అవు. అవు.
6 మందికి అరగాన నవాను కూడా ఉన్నాయి కాబట్టి నా చిన్న కుమారుడు వెంకరెడ్డికి తిరగరాని దేశాలు తిరిగి సరైన నవాను కోడలు కాడి తెచ్చిస్తే సక్రంగా సేద్యం చేసి బాగుపడతాడని నీ ఆలోచన.
అవు. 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 అవునండి.
తలహారి, ఒరేయ్, నీ ఆలోచనే ఆలోచన, నీ తెలివే తెలివి.
ఓ. ఆ. అప్పా. బా.
అలాగైతే అవునా?
ఆయ్. వారయ్యరారమా బాబులారా,
పోరయ్య రాఘవ బాబులారా దావారి వాడా,
ఉండవద్దాల మేడయో నీవేమోవయ్యా,
నీ అమ్మ ఉండే అద్దాల మేడమో నీవేమోవయ్యా.
రక్తము
సారి రొక్కమో సత్య రొక్కమో నీవేమోవయ్యా.
సత్తి అన్నమో మూటలు కట్టి తీసుకురావయ్యా,
గట్టి అన్నమో మూటలు కట్టి తీసుకురావయ్యా.
ఎత్తల బేరము మనం పోదము తాళారి వాడా.
రెడ్డిల బేరం మనము పోదమో దాలారి వాడా.
అబ్బా.
మీ అమ్మ నత్తల వాడికి వెళ్ళి చాలంత రొక్కము, సద్ది అన్నము, బియ్యం బెడలు తెచ్చిన మన వాళ్ళు కూడా వదిలి తిరగరాని దేశంలో తిరిగి సరైన నమాన్ని కూడా తీసుకొస్తాం.
మా అమ్మ వాడికి వెళ్ళి చాలంత రొక్కము, సద్ది అన్నము. అప్ప. అవులి. అలాగేనప్ప.
పోయిస్తావా?
తప్పు.
వెళ్ళు.
ఓహో,
బలె బలె చిన్నది బంగారు అన్నది వాజలను చేసి నన్ను భంగపడినది.
అవునరా? అబ్బబ్బబ్బ, ఆహా,
ఓయ్ పల్లె పల్లె చిన్నది బంగారు అన్నది వాజలను చేసి నన్ను భంగపడినది.
ఓహో, బాధలెన్నో చేసి నన్ను భంగపడినదే అబ్బాయి.
యారు తెలిగే తోటలకి యాగున రమ్మన్నది,
ఓహో,
యారు తెలిగే తోటలకి యాగున రమ్మన్నది, యాగున రమ్మన్నది, ఏదో నిజాలన్నది.
అవునా? రమ్మన్నది ఏదో ఇస్తానన్నది.
ఏమో ఏమోనో నాకు భయముకున్నది.
ఓహో, బల బల తిన్నది బంగారు అన్నది, బాధలెన్నో చేసి నన్ను భంగమైనది అబ్బాయి.
పసుకూరి తోటలకి పస్తున రమ్మన్నది, పలుకుతూరి తోటలకి వస్తున్న రమ్మన్నది, వస్తున్న రమ్మన్నది, ముతోలు చాలన్నది.
పోతున రమ్మన్నది అమ్మ తోలిస్తానన్నది.
ఏమో ఏమోనో నాకు భయముకున్నది.
ఓహో, బల బల తిన్నది బంగారు అన్నది, బాధలెన్నో చేసి నన్ను భంగమైనది అబ్బాయి.
అయ్యకు తగ్గిమిత్త ఏమెట్టమైనా పెద్ద యాడికి అక్కడ పోతాను, కంప చెట్టులో పడి చచ్చిపోతావు చిన్నవో. అమ్మా నాగమ్మ, నాగమ్మక్క మా యాడ మార్చాను సమయం లోపల సరిగా మా ఏం చేస్తారా తల్లి ఈ టైంలోనా? నాయమ్మ నా తల్లి ఈ టైంలో స్నానం చేస్తానువా? సబ్లిస్ట్ మా అమ్మ స్నానం చేస్తానంట, ఇప్పుడు పాడై చేస్తామ్మా.
ఆడవారు స్నానం చేసేటప్పుడు మనం పోకూడదు.
అవు కదా అమ్మా, మీరు రాలే తల్లి. అమ్మా నీ చిన్న కొడుకు ఎంగరెడ్డికి ఎద్దరు పేరు మూలమ్మా, సద్దన్నం చాలా రకం కట్టమ్మా.
అవులే అవు తల్లి తల్లి అలాగే పోతానులేమ్మా. ఆహా అవురా చిన్నది, ఆహా చిన్నది, ఇది ఎంత బాగున్నాదో చిన్నది.
ఇది ఎంత బాగున్నదో చిన్నది,
చిలక చీర కట్టుకొని సినిమా పోతుంటే
చిలక చీర కట్టుకొని సినిమా పోతుంటే.
ఓ పగపాక, ఓ పగపాక, ఓహో పగపాక నవ్వుతాది చిన్నది, కుర్రది, ఎంత బాగున్నాదో.
ఓహో అవునయ్యా, ఓహో చిన్నది, అబ్బా చిన్నది, ఇది ఎంత బాగున్నదో చిన్నది.
గాలి బీడి తంటలోన గాజాలంగిడి కాడ
గాలివీడు సంతలోన గాజాలంగడి కాడ.
పాక నవ్వుతాది చిన్నది, ఓహో కుర్రది, ఇది ఎంత బాగున్నాదో.
ఓహో చిన్నది, అబ్బా చిన్నది, ఇది ఎంత బాగున్నదో చిన్నది. బై బై.
రాయకోటి పెంటలోన రైకాలంగిడి కాడ, రాయకోటి పెంటలోన రైకాలంగిడి కాడ ముసి ముసిగా, ఓ ముసి ముసిగా, ఓ ముసి ముసిగా నవ్వుతాది చిన్నది, ఓహో కుర్రది, ఇది ఎంత బాగున్నాదో. ఎక్కువ తగ్గింత అమ్మా పెద్ద కోడలు బంగారు గౌరమ్మా. మో మేకర్ సీటు లేదమ్మా. అమ్మా మీ చిన్నమ్మ దెంగరెడ్డికి ఎద్దలు పెడతాను సద్దన్నం చాలా రకం కట్టమ్మా. అయ్యో బా ఏ బా సబలా కళ్ళు చూసుకోండి మన కళ్ళు కన్నా. అమ్మా అమ్మా ఏమ్మా ఇంట్లో సంసారం అంతా బయట పెడతాను తల్లి.
మా అమ్మగారింటి కాడ ఉన్నప్పుడు బాగుంది అన్నయ్యా. మా అత్తగారింట్లో ఎప్పుడైనా అడుగు పెట్టాను, ఒకటే నొప్పి, ఒకటే నొప్పి
మా మీ అమ్మ
అబ్బబ్బా అన్నయ్యా,
బా, ఇప్పుడు నాకు అర్థమైంది తప్పిష్ట. ఫస్ట్ తట్టా పడింది, ఇప్పుడు పరకా పడింది, ఈసారి ఏమన్నా మెట్లు పడతాయమన్నా?
అన్నయ్యా, ఒకటే తలపు అన్నయ్యా.
ఏమ్మా నీకే కదమ్మా ఇల్లు కానీ ఇల్లులో వచ్చి కొత్తగా చేసుకునే వాళ్ళకి కానీ నొప్పి అంటే అమ్మగారింటికి వెళ్ళినప్పుడు నా బిడ్డ ఇద్దరు అద్దెలో ఆన్లైన్ చేసి పెడుతున్నారు. అత్తగారింటికి కాకపోతే గీలకం పోట్లు. నిన్ను నమ్ముకునే వీళ్ళు పెళ్ళిళ్ళు గురించి చేసుకోవాల్సిన పని లేదమ్మా. అమ్మా ఇప్పుడు నీకేం కావాలమ్మా నొప్పి అయితే?
నువ్వు వచ్చిండే పని ఏమన్నయ్యా?
ఏం లేదు. ఏం తల్లి సద్దన్నం చాలా రకం కట్టమ్మా.
అన్నయ్యా, అన్ని కట్టి పెట్టినాను, తీసుకుని వెళ్ళన్నయ్యా.
కట్టి పెట్టినా అంట. పోతానులేమ్మా. ముగబంతి పువ్వులో మూగవాజను, మూసి ఉన్న రెప్పలపై ప్రేమ రేఖలు, ముగబంతి పువ్వులో మూగవాజను. అందమంటూ వెరగని మాటకారులు అందమై నిలచెను అన్ని వేళలా, ముగబంతి పువ్వులో మూగవాసలు, మూసి ఉన్న రెప్పలపై ప్రేమ రేఖలు, ముగబంతి పువ్వులో.